Vanaja Tatineni కవిత్వ ఛానల్కు సుస్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కవిత భగవంతుని నిట్టూర్పు. కవి డాక్టర్ కల్లూరి శ్యామల. ఇప్పుడు కవిత వినండి. వసంతకాలపు రంగుల స్వప్నాన్ని పృథ్వీతలం మీద ఆవిష్కరిస్తూ భగవంతుడు విడిచిన నిట్టూర్పు ఎన్నడైనా విన్నారా? మీరెప్పుడైనా విన్నారా? మావి చిగుళ్ళు తింటూ కోకిలమ్మ కుహుకుహూ రావంతో కొత్త సంవత్సరానికి స్వాగతం చెబుతూ నిద్రాణ జగత్తుని తట్టి లేపేవేళ భగవంతుడు విడిచిన నిట్టూర్పు ఎన్నడైనా విన్నారా? మీరెప్పుడైనా విన్నారా? దారి పొడుగున వేల వేల పుష్పాల హరివిల్లుల్ని భూతలం మీద జార విడిచి నిర్దాక్షిణ్యంగా వాటి మీద నడిచిపోయే నరుడి నిరాసక్తతను చూసి భగవంతుడు విడిచిన నిట్టూర్పు ఎన్నడైనా విన్నారా? మీరెప్పుడైనా విన్నారా? కారు మబ్బులు కమ్ముకొచ్చే వేళ వర్షాగమనానికి పులకించి ఒళ్ళంతా కళ్ళు చేసుకుని పురి విప్పి ఆడే నెమలి నృత్యాన్ని కనలేక కళ్ళు మూసుకుని నడిచే మానవుణ్ణి చూసి భగవంతుడు విడిచిన నిట్టూర్పు ఎన్నడైనా విన్నారా? మీరెప్పుడైనా విన్నారా? అందాలని విరజిమ్మటమే జీవిత పరమార్థమని పాడుకునే పక్షుల్ని, పరిమళించే పుష్పాల్ని, నాట్యమాడే నెమలిని, నదీ నదాల్ని అరసికులకి కవిత్వ నివేదనంలా సమర్పించిన భగవంతుడు నిర్వేదంతో విడిచిన నిట్టూర్పు ఎన్నడైనా విన్నారా? మీరెప్పుడైనా విన్నారా? భగవంతుని నిట్టూర్పు డాక్టర్ కల్లూరి శ్యామల కవిత్వం విన్నారు కదా. ఈ కవిత్వము స్వగతాలు అనే కవితా సంకలనం నుంచి సేకరించాను. కవిత్వం మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. విభిన్న కథల కవిత్వాల సమాహారం Vanaja Tatineni ఛానల్ని సందర్శించండి. నమస్తే.